Hi, welcome to Divya Badepalli vlogs. ఎలా ఉన్నారు మీరు? అందరూ బాగుండాలని అనుకుంటున్నాను. ఈరోజు సిర్రాకు అనపగింజలు వేసి సాంబార్ ప్రిపేర్ చేసుకుందాం. దీన్ని కర్ణాటకలో సిర్రాకు అనపగింజల ఉప్పుచారు అంటారు. దీన్ని కా ఎలా చేయాలో చూద్దాం.
ఈ సాంబార్ కావాల్సిన పదార్థాలు: ఇలా సిర్రాకు నేను ఒక అర్ధ కట్ట తీసుకున్నాను. ఇలా ఒక హాఫ్ కేజీ అనపకాయలు ఒలిచి పెట్టుకున్నాను. ఒక ఐదు చి పచ్చిమిర్చి తీసి పెట్టుకున్నాను. ఇందులో కొంచెం కొబ్బరి, కొంచెం కరివేపాకు, తెల్లగడ్డలు ఒక ఏడెనిమిది పాయలు తీసుకున్నాను. కొంచెం జీలకర్ర, కొంచెం మిరియాలు. ఇది తిరువాతకు మూడు మిరపకాయలు తీసుకున్నాను. ఒక ఆనియన్, రెండు టమాటా, కొంచెం కొత్తిమీర తీసుకున్నాను. ఇది చలికాలంలో జలుబు ఏమైనా హెల్త్ ప్రాబ్లం ఇచ్చినా ఆయిల్ తక్కువగా చేసుకునే వంట ఇది. ఇది కర్ణాటక స్టైల్లో upsaaru అంటారు. లో ఈ సాంబార్లో మనము ఆ వాటర్ ఉడకపెడతాం కదా, ఆ వాటర్తో చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, నోటికి కూడా రుచిగా ఉంటుంది. దీన్ని కర్ణాటకలో ఔరేకాలు సొప్పు upsaaru అంటారు. ఈ అనపగింజలను ఇక్కడ ఔరేకాలు అంటారు. వీటితో ఈ ఆకుకూరలు వేసుకొని చేసుకోవచ్చు. బ upsaaru అని అని చెప్తారు ఈ కర్ణాటకలో. దీన్ని నేను ఈరోజు ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను తెలుగులో. చాలా బాగుంటుంది. జ్వరం వచ్చినా జలుబు చేసినా కొంచెం నోటికి చాలా బాగా రుచిగా అనిపిస్తుంది. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. దీని సిర్రాకు బదులు ఇంకా వేరే ఆకున్నా కానీ వేసుకోవచ్చు. దంటు కానీ ఏ వెజిటేబుల్స్ కానీ ఇంకేమున్నా కానీ వేసుకోవచ్చు. నేను సిర్రాకు వేసుకుంటున్నాను.
కుక్కర్లో వాటర్ తీసుకున్నాను. దీంట్లోకి మిర్చి ఒక ఆరు వేస్తున్నాను. మనం కారం తగ్గట్లు వేసుకోవాలి. మీరు తక్కువ కారం తింటే తక్కువ వేసుకోవాలి. ఎక్కువ కారం తినంటే ఇంకా రెండు మిరకాయలు యాడ్ చేసుకోవచ్చు. ఇలా నేను ఆకు వేస్తున్నాను. ఈ పప్పులు కూడా వేసి ఉడకబెడుతున్నాను. నేను ఇలా టమాటా రెండు వేసుకుంటున్నాను. కొంచెం ఉప్పు వేసుకుందాం, తగ్గట్లు ఉప్పు వేసి అంతే. టూ విజిల్స్ పెట్టుకుందాం. మీరు మామూలు బౌల్లో అయినా ఉడకపెట్టుకోవచ్చు, కానీ నేను కుక్కర్లో ఈ గింజలు మన్ ఎక్కువ లా ఉన్నాయి కాబట్టి అందుకు నేను రెండు విజిల్ పెడతాను, ఉడికిపోతాయి. కుక్కర్ పెట్టి ఒకటి విజిల్ హై ఫ్లేమ్లో, ఒకటి లో ఫ్లేమ్లో పెట్టుకుంటాను. అంతే, కర్రీ రెడీ అయిపోతుంది. తర్వాతకి కొంచెం ఆ గింజలు ఉడకపెట్టుకున్నాం కదా, దానికి కావాల్సింది జస్ట్ కొబ్బరి ఒకటి వేసి గ్రైండ్ చేసి పెట్టు ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. కావాల్సింది మసాలా. ఇలా తెల్లగడ్డ కొంచెము, మిరియాలు, జీలకర్ర, మీర కొత్తిమీర కట్ చేసి వేసుకుందాం. కొత్తిమీర చూద్దాము. రెండు విజిల్ పెట్టినాను, ఉడికిపోయింది చూడండి. ఇప్పుడు ఇవి చల్లార్చుకోవాలి. ఈ గిన్నెలకి ఇలా పెట్టి వంచుకోవాలి. ఇవి వాటర్ మాత్రమే. ఇప్పుడు మనము ఇందులో టమాటా, పచ్చిమిర్చి, కొన్ని ఉప్పులు ఈ జార్లో వేసుకొని మిక్స్ చేసుకోవాలి.
టమాటా బాగా మెత్తగా ఉడికిపోయింది. టమాటా అంతా ఎత్తి వేసుకోవాలి. కొన్ని పప్పులు కూడా వేసుకోవాలి. ఇలా కొన్ని పప్పులు వేసి కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఆకు ఎక్కువ వేసుకుంటే ఎక్కువ ఆకు కనిపిస్తుంది, కానీ ఆకు కొంచెం వేసుకున్నాం కాబట్టి కొంచెంగా అనిపిస్తుంది. మీరు ఆకు ఎక్కువ వేసుకుంటే ఆకు ఎక్కువ ఉంటుంది. ఇక్కడ పప్పులు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇప్పుడు మనము ఇది గ్రైండ్ చేసుకుందాము. ఇది కొంచెం చల్లారి పెట్టుకొని అంతే. ఈ పప్పుల్ని మనము తాలింపులాగా పోపు వేసుకుందాము. ఇప్పుడు ఈ వాటర్ని ఈ గిన్నెలోని కుక్కర్లో వేసి మసాలా గ్రైండ్ చేసి అది ఎలా చేయాలో చూద్దాం. అంతే, గ్రైండ్ చేసుకున్నాము. ఇప్పుడు ఇందులో మిక్స్ చేయాలి ఈ వాటర్లో. అంతే, ఇప్పుడు గ్రైండ్ చేసాం కదా, జస్ట్ ఆ పేస్ట్ అంతా ఇందులో యాడ్ చేసుకున్నాము. ఇప్పుడు ఉప్పు కారం చూసుకోవాలా. నేను టేస్ట్ చూశాను, కారం ఎక్కువ ఉంది, ఉప్పు తక్కువ ఉంది. కొంచెం ఉప్పు వేసుకొని జస్ట్ ఇది ఒక పొంగు వచ్చే వరకు ఉడకపెట్టుకోవాలి. అంతే అంతే సాంబార్ రెడీ అయిపోతుంది. ఇది అన్నం లేక కానీ ముద్దలేక కానీ చాలా బాగుంటుంది. అలా అయినా తాగొచ్చు, సూపర్గా ఉంటుంది. మనము ఇది ఒక పొంగు వచ్చే వరకు ఉడకపెట్టుకుందాము. అంతే, సాంబార్ రెడీ. రైస్ లేక కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు అవి మనం ఇలా తీసుకున్నాం కదా, వీటికి మనం పోపు వేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు ప్యాన్ పెట్టాను. ప్యాన్ ఇందులో కొంచెం ఆవాలు జస్ట్ తిరువాతకు వేసుకునేటట్లు, కొంచెం జీలకర్ర ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఆనియన్ మిర్చి వేసుకుందాము. ఎండుమిర్చి రెండు. ఈ కర్రీకి ఆయిల్ ఎక్కువ ఏం పట్టదు, జస్ట్ పోపుకు మాత్రమే వేసుకుంటున్నాం అంతే. చాలా బాగుంటుంది. చలికాలంలో మిరియాలు జీలకర్ర వేసాం కదా సాంబార్లో, సూపర్గా ఉంటుంది. ఒకటి ఉడకపెట్టడం వల్ల మనము టూ ఇన్ వన్ లాగా మనకు ఫ్రై వస్తుంది, ప్లస్ సాంబారు రెండు వస్తుంది. ఇలా ఈజీగా చేసుకోవచ్చు ఎప్పుడన్నా ఫ్రీగా ఉన్నప్పుడు. కొంచెం ఉప్పు వేస్తున్నాను ఫ్రై అవ్వడానికి. ఆనియన్ ఫ్రై అయినాయి. ఇప్పుడు ఈ పప్పులన్నీ వేసేసుకుందాము. మనం ఉడకపెట్టుకున్నాం కదా ఇవంతా. మనం మామూలుగా ఆకుకూర ఏమైనా ఉడకపెట్టుకుంటే ఆ వాటర్ పడేసాం కదా, దాంట్లో ఉన్న విటమిన్స్ మినరల్స్ వెళ్ళిపోతాయి. ఇలా చేసుకోవడం వల్ల ఆకుకూరలో ఉన్న విటమిన్స్ మినరల్స్ ఎక్కడ వెళ్ళవు. ఆ సాంబార్లో ద్వారా మనకు బాడీకి రీచ్ అవుతాయి. జస్ట్ ఒక నిమిషం ఏగనిచ్చి తర్వాత మనం కొబ్బరి ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఇది వేసేయాలి. అంతే. మీది శనగ్గింజల పొడి కావాలన్నా వేసుకోవచ్చు, పప్పుల పొడి కావాలన్నా వేసుకోవచ్చు.
ఈజీగా మనకు ఫ్రై వస్తుంది సైడ్ డిష్గా, ప్లస్ సాంబారు కూడా రైస్లోకి చాలా బాగుంటుంది. అయిపోయింది. జస్ట్ ఇప్పుడు కొంచెం కొత్తిమీర గార్నిష్ చేసేసి దించేసుకుందాం. అంతే, ఫ్రై రెడీ అయిపోయింది. చాలా బాగుంది. చూడండి, అనపగింజలు సిర్రాకు ఆకుకూర ఏదైనా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చపాతీలకి సైడ్ డిష్గా కూడా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు సాంబారు ఉడకపెట్టుకుందాం. జస్ట్ ఒక పొంగు వచ్చే వరకు. చూడండి ఉడుకుతుంది. ఉడికిన తర్వాత జస్ట్ కొంచెం కొత్తిమీర, ఆల్రెడీ మనం కొత్తిమీర వేసి గ్రైండ్ చేసుకున్నాం కదా, జస్ట్ కొంచెం కొత్తిమీర వేసేసుకుందాం. జస్ట్ ఒక పొంగు పొంగనిద్దాం, అంతే, సాంబార్ రెడీ. చూడండి, అనపగింజలు ఆకుతో చేసిన సాంబారు. ఇది ఉప్పుచారు అంటారు కర్ణాటక స్టైల్లో. అంతే, చాలా బాగుంటుంది. అలానే తాగొచ్చు. జలుబు జ్వరము వచ్చినప్పుడు నోటికి చాలా రుచిగా ఉంటుంది. ఇందులో మిరియాలు జీలకర్ర వేసాం కాబట్టి తెల్లగడ్డ వేసాము. ఇది హెల్త్కు చాలా మంచిది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది కర్ణాటక స్టైల్లో చేసేది.
చూడండి, ఈ సాంబారు రాగి ముద్దలేకి నెయ్యి వేసుకొని ఆ కర్రీతో తింటే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.